జాగ్రత్త చూడండి, ఈ డిజైన్ అనేది చక్కగా ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ డిజైన్లో ఏంటంటే ముందు అనేది పూసలు అనేవి ఉన్నాయి చూసారు కదా. ఈ పూసలు అనేవి చక్కగా ముందు వేసేయండి. వేసేసిన తర్వాత పూర్తిగా ఆ తర్వాత నెక్స్ట్ వర్క్లోకి ఎలా ఏంటి అనేది మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మీకు ఆ డిజైన్లో కనిపిస్తుంది చూసారా ఆ హైట్ అనేది. ఆ హైట్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఇలా అనేది దారం అనేది లాక్కున్న తర్వాత చక్కగా ఇక ఈ పెయింటింగ్ అనేది వేయాలి. వేసిన తర్వాతే మీకు వర్క్ అనేది హైట్ వస్తుంది. ఇప్పుడు ఇలా వెళ్ళి ఇంకోటి ఇలా అనేది చక్కగా మీరు ఈ పెయింటింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి, దీంట్లో నుంచి చక్కగా ఇలా తీయాలి. చూడండి, ఇలా అనేది క్రాస్ అనేది వచ్చి చక్కగా 3 అనేది మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇలా అనేది హైట్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు 4కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా అనేది లోడింగ్ అనేది చక్కగా ఈ హైట్ ఫ్లో అనేది మీరు మెయింటెనెన్స్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇలా అనేది వచ్చేటప్పటికి డిజైన్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇలా చక్కగా మీరు ఈ సరి చేసుకుంటూ చక్కగా ఇలా ఇలా అనేది చూసుకోండి. చూసుకుని చక్కగా ఇటు అనేది ముడి వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ దీన్ని నీట్గా ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి 3 అనేది రావాలి. 3 అనేది వచ్చిన తర్వాత చక్కగా ఇక్కడ నుంచి 4 అనేది స్ట్రైట్గా అందుకోవాలి. అందుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది చివరి దాకా వెళ్ళాలి. చూడండి my dear friend, జాగ్రత్తగా ఈ ఏంటంటే హైట్ అనేది వచ్చి ఉన్నాయి దాంట్లో. ఆ హైట్ అనేది మీరు చక్కగా మెయింటైన్ అనేది సైడ్ సైడ్ నుంచి లోడింగ్ అనేది ఈ ఆకులన్నీ వేసేయాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ చూడండి, ఇక్కడ ఆకు అనేది వేసాను కదా, ఇలా వేయాలి కుట్టు అనేది. వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఇక్కడ 1 2 వేసి మళ్ళీ సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. పూర్తిగా ఆకులన్నీ రెండు సైడ్లు కూడా చేసేసిన తర్వాత మధ్యలో ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ అనేది కంపల్సరీ రావాలి. ఇలా అనేది చక్కగా వెళ్ళిపోయిన తర్వాత మీ లోడింగ్ అనేది చూడండి ఫైనల్ది చూసారా, ఈ గ్యాప్ అనేది ఎలా ఉంది ఫైనల్గా. ఈ ఫైనల్ది చక్కగా మీరు గ్యాప్ అనేది కవర్ చేసుకున్న తర్వాత చివర్లో ఒక చిన్న ముక్క అనేది వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ పైకి వెళ్ళిపోయి సేమ్ సిచ్యువేషన్ అనేది అలాగే మొదలవ్వాలి. చూడండి చక్కగా ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఒక ముక్క
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
ఒక ముక్క అనేది ఇలా వేసుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది ఫాలో అవ్వాలి.
చూసారా, ఈ ఫాలో అనేది చివరి దాకా అలాగే అయిపోవాలి. ఇక ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. అన్ని ఆకులు అనేవి వేసేద్దాం. ఆ నెక్స్ట్ అనేది వెళ్దాం. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఆకులు అనేవి చూసారా, ఈ ఆకులు అనేవి ఇలా మూడు మూడు చప్పున క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ 4 వేసుకోండి మధ్యలోది. వేసుకున్న తర్వాత చివరిది మాత్రం మీరు 3 వేసుకుంటే సరిపోతుంది. ఆకు అనేది కరెక్ట్గా అయిపోతుంది అనమాట. ఓకేనా? అలా అనేది ప్రతిదీ కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. 3 3 అనేది మొదలు పెట్టండి. స్టార్టింగ్ చేసిన తర్వాత 4 అనేది వేసుకోండి. అన్నీ ఇలా అనేది ఆకులన్నీ ఇలా కుట్టేసిన తర్వాత ఈ చూడండి, ఈ ఆకు అనేది ఈజీగా మీకు అర్థమైపోతుంది. 3 3 తీసుకుంటే చక్కగా మీకు ఆకు షేప్ అనేది వచ్చేస్తుంది. 4 కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే ఇక ప్రతి ఆకులు కూడా ఇలాగే కుట్టాలి. ఓకేనా? ఇంకా లుక్ రావాలంటే మీరు 4 అడ్డంగా 4 అనేవి వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆనిచ్చి చక్కగా మీరు ఈ ఏదైతే ఉందో ఇలా కుట్టేయండి. దగ్గరికి ఆనిచ్చేసి వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. ఇప్పుడు చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి జర్దోసితో వేస్తే ఖచ్చితంగా ఈ స్టాండర్డ్గా ఉండవు, కొన్ని రోజులకి బయటికి వచ్చేస్తాయి. కాబట్టి దీంతోనే బీట్స్తోనే వేద్దాం. ఒకసారి 3 3 అనేది తీసుకోండి. బీట్స్ అనేవి తీసుకుని చక్కగా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా 2 వేసిన తర్వాత ఇంకోటి ఒకటి వేసేయండి. వేసేసి మళ్ళీ ఇలా అనేది స్ట్రైట్గా దీని పక్కన వచ్చి ఇంకోటి వేద్దాం. చూడండి, ఈ ఫ్లవర్ అనేది చక్కగా అయిపోవడానికి వచ్చింది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఫైనలీగా ఇలా ప్రతీది కూడా 6 రావాలి. చూసారా, వచ్చింది. ఇక మధ్యలో ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఆ గ్యాప్ అనేది ఉండాలి కంపల్సరీగా. మళ్ళీ ఇంకోటి వేస్తున్నాను చూడండి. చక్కగా ఇలా రెండు రెండు తర్వాత ఒకటి వేస్తే ఆనిద్ది అనమాట. అయిన తర్వాత చక్కగా ఇలా అనేది చేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వెళ్ళిపోవాలి.
ఈ హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాం my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ SMS చేయండి, మేము అందజేస్తాం.
చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి చక్కగా మీరు చేయాల్సింది ఏంటంటే ఏదైతే రింగ్ not అనేది వేయాలి ఖచ్చితంగా. వేసేటప్పుడు ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఆ సైజ్ అనేది మీకు మెయింటైన్ చేసే బట్టి మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఆ సైజ్ మెయింటైన్ చేయడంలోనే మీకు ఆ పువ్వు యొక్క ఏదైతే ఆకారం ఉందో అది నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా? చక్కగా మీరు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి ఒక షేప్ అనేది ఈజీగా. మీకు ఇలాంటి ట్రిక్కులు అనేవి ఏదైతే మీకు రింగ్ not అనేది చక్కగా ఇంకా ట్రిక్కు ఎలా వేయాలి, ఎక్కడ ఎక్కడ ఇబ్బంది జరగకూడదు, ఎక్కడ పాయింట్ అనేది తేడా రాకూడదు అనేది తెలుసుకోవాలంటే మగ్గం వర్క్ యాప్లో చక్కగా మీరు హ్యాండ్ వర్క్లో ప్రతిదీ కూడా పొందపరిచామన్నమాట.
దాంట్లో ట్రిక్కులతో సహా చెప్పాము మీకు. డౌట్స్ వీడియోలో కూడా ఉంది దీని గురించి, అసలు ఎన్ని రకాలుగా వేయవచ్చు, ఈజీగా వేయాలంటే మెథడ్ ఏంటి, ఈ రింగ్ నాటు అన్నీ కూడా దాంట్లో పొందపరిచాము my dear friends. ఖచ్చితంగా మగ్గం వర్క్ యాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చూడండి, ఇలా అనేది సైజ్ అనేది జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తే ఒక సైజ్ మాదిరిగా తగ్గకుండా మీకు వస్తే వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ రెండు స్టెప్లు అనేది వేసాను, కానీ ఆ ఫోటోలో మాత్రం రెండు స్టెప్లే పెద్దవి ఉన్నాయి. కానీ మేము వేసేది ఏంది, చిన్నగా నైస్గా మూడు స్టెప్పులు అనేవి వేస్తున్నాం. ఎలా అనేది అంటే మీకు తెలియాలంటే పూర్తిగా ఇలా అనేది కనిపిస్తుంది చూడండి. ఇలా చక్కగా ఇలా కలిపిన తర్వాత వేసేయండి, ఓకేనా. ఏదైతే కింద దారాలు ఏదైతే ఉంటాయో జాగ్రత్తగా కట్ చేసుకోండి, దారాలు పైకి రాకుండా. దీనిలాగా ఇది కూడా అబ్జర్వేషన్ చేసుకోండి. కింద కట్ చేసేయండి ముందు, ఎక్కడైతే ముడి వేసారో అక్కడ చక్కగా మీకు పైకి రావు దారాలు అనేవి. అది ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఏంటంటే ఇలా అనేది చక్కగా రింగ్ not అనేది వేసుకుంటూ ఇంకో స్టెప్పు, ఈ ఫైనల్ స్టెప్ అనమాట. ఇది ఫైనల్ స్టెప్లో కంప్లీట్ అయిపోద్ది వర్క్ అని, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఈ ఫ్లవర్తో. ఎందుకంటే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, డబల్ షేడ్ అనేది, కలర్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎప్పుడు కూడా గమనించండి. ఆ ఉద్దేశంతో నేను ఈ మూడో స్టెప్ కూడా వేయడం జరుగుతుంది. ఇలా అనేది చక్కగా మీరు రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ ఒక సైజ్ అనేది, ఈ సైజ్ చూసారా కొంచెం పెద్ద సైజ్ అనేది వచ్చింది. అలా అలా అనేది మీరు ఆ సైజ్ అనేది పెంచుకుంటూ వెళ్ళిపోవడమే వర్క్ అనేది. Easy work my dear friends, ఎక్కడ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం, కానీ లగ్జరీ వర్క్ ఇది. ఇది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్. మీకు ఈ పేపర్ అనేది డిజైన్ కావాలి మీకు ఖచ్చితంగా అంటే డిస్క్రిప్షన్ లింక్లో పేపర్ అనేది పెట్టాను, చక్కగా ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి తీసుకోండి పేపర్ అనేది. ఓకే my dear friends, ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం వర్క్లోకి, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఫైనల్గా ఎలా ఉండిద్దో చూస్తారు. కానీ ఈ దాంట్లో నేను చక్కగా జర్కన్ అనేది అంటించాను. కాదు ఇది అసలు ఫోటోలో ఉన్నట్టుగా వేయాలంటే చక్కగా మీరు ఇలా అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఏ కలర్ అయినా తీసుకున్నాక ఆ చివర్లో ఎండింగ్లో ఏం చేయాలంటే ఒక లొంగ నాట్ అనేది వేసేసి టైట్గా లాగండి. లాగితే ఆ లైన్ అనేది అయిపోయింది, చూసారా సేమ్ అనేది వచ్చేసింది. అలాగే రావాలంటే సేమ్ అనేది మీరు చక్కగా ఆ లొంగ నాట్ అనేది వేసుకోండి, ఓకేనా. ఫైనల్గా ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఫోటోలు లాగా అయిపోయింది. కాదు మనకి ఇంకా లగ్జరీ లుక్ రావాలంటే ఈ జర్కన్స్ అనేవి పెట్టుకోండి జాగ్రత్తగా. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. చూడండి ఫైనల్ స్టెప్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది మీరు కరెక్ట్గా 8 8 చక్కగా 4 4 4 8 తీసుకున్న తర్వాత ఇలా అనేది చూసుకోండి. ఇక్కడ ఇలా చూసుకోండి, సూత్తో ఈ స్టెప్ అనేది చూసుకోండి. ఈ ట్రిక్ చాలా అవసరం my dear friends. ఇలా చూసుకోండి, చూసుకుని దాని లోపలికి ఇలా వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, కింద దారం అనేది లాగాలి. లాగిన తర్వాత చూసారా ఎలా అయింది, షేప్ అనేది నీట్గా తయారైంది. అయిన తర్వాత దాన్ని అలా పెట్టుకుని కింద నుంచి జాగ్రత్తగా వదిలేసిన తర్వాత అలా అనేది చక్కగా ఇలా వేసేయాలి. చూసారా, ఇదే అన్నమాట వర్క్ అనేది ఉంది అక్కడ. చక్కగా వేయాలి. వేసే పద్ధతి అనేది నేను మీకు చూపించాను. ఈ ట్రిక్ అనేది చాలా చాలా యూస్ఫుల్ ట్రిక్ అనమాట. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ఇలా అనేది పట్టుకోండి. ముందు పట్టుకున్న తర్వాత కింద దారం లాగండి. లాగిన తర్వాత చక్కగా ఆ షేప్ అనేది తయారైపోతుంది. ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. అలా అనేది వేసేసిన తర్వాత చక్కగా మీరు ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా రెండు ఉన్నాయి చూసారు కదా. అక్కడ కూడా అలా తీయండి. తీసిన తర్వాత మళ్ళీ దాని దగ్గర వేసిన తర్వాత చక్కగా ఇక్కడ అనేది ఇలా చూసుకోండి. చూసుకుని ఈ సూదిలోకే సైజ్ అనేది చూసుకోవాలి. సైజ్ చూసుకోవాలంటే చక్కగా కింద లాగితే ఇక్కడ కనిపించేది మనకు ముందే. కనిపించిన తర్వాత చక్కగా ఇలా లాక్కుని ఈజీగా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా easy work my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా మీకు ప్రతి వర్క్ కూడా ఈజీగా మీకు అర్థమయ్యేటట్లుగా ప్రతి వీడియోలు తెస్తాం మేము. ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి, 100% మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి వర్క్ కూడా మేము చేస్తాం my dear friends. ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి వర్క్లు అనేవి ఈజీగా. ఈ పేపర్ అనేది చూడండి, ఫోటోలో కూడా సేమ్ అనేది ఇక్కడ కూడా ఒకటి ఉంది చూసారా, గమనించారో లేదో. చక్కగా ఇలా అనేది చూసుకోండి. ఇలా సూదిలోకి పెట్టుకుని చక్కగా చూసుకోండి. ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక వర్క్ అనేది వేస్తున్నాను. దాంట్లో ఏదైతే గింజలు లాగా ఉన్నాయో చూసారా, ఆ గింజలు అనేవి ఏదైతే ఉన్నాయో చూసారా, అవి కలర్స్ అనేవి డౌన్ అయిపోతాయి కొన్ని రోజులకే. అందుకని దయచేసి ఏంటంటే మీరు ఈ వర్క్ అనేది చేసుకోండి. ఇప్పుడు నేను వేసే వర్క్ అనేది నేను కొంచెం మారుస్తున్నాను, ఎందుకంటే అవి కలర్ అనేవి షేడ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీకు స్టాండర్డ్ అనేది ఉండాలి. వర్క్ అనేది కలర్ అనేది షేడ్ అవ్వకూడదంటే ఇలా వేసుకోండి చక్కగా. ఈ బీట్స్ అనేవి వేసి కొంచెం పూస అనేది పెట్టుకోండి. ఓకేనా, పెట్టుకుంటే చక్కగా స్టాండర్డ్గా ఉంటుంది కలర్ అనేది. ఓకేనా, ఈ వర్క్ అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్గా చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వీడియో అనేది కంప్లీట్ అయింది. సో మీకు ముందుగా చెప్పినట్టు ఇది జస్ట్ శాంపుల్ మాత్రమేనండి. ఇప్పుడు మీరు చూసింది జస్ట్ అంటే జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇది పూర్తి వివరంగా మీకు చూపించిన వర్క్ అయితే కాదు. మీకు పూర్తిగా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి ప్రతి పాయింట్ కూడా, అంటే మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి ఐటము, ప్రతి పాయింట్, ప్రతి వర్క్ కూడా చాలా క్షుణ్ణంగా ప్రతి ఎక్కడ కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా నేను నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ కోర్సులో ఇప్పుడు బెస్ట్ ఆఫర్ కూడా మీకు అందులో ఇవ్వడం జరిగింది. మీకు ఓన్లీ కోర్స్ నేర్పించడమే కాదు, మీకు కోర్స్ అనేది పూర్తిగా నేర్పించి మీరు 100% మీకు కోర్స్ అనేది నేర్పించిన తర్వాత మీరు ఒక బిజినెస్ ఏమన్నా పెట్టుకోవాలనే ఆలోచన ఉన్నా పూర్తిగా మీకు ఆ బిజినెస్ అనేది, అంటే మగ్గం వర్క్ బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, దానికి ఏ మెటీరియల్ తీసుకోవాలి, ఏ మోడల్కి ఎంత రేట్ తీసుకోవాలి, అలాగ ప్రతి విషయం కూడా అందులో మీకు ఫ్రీగా చెప్తున్నారు. సో ఆ కోర్సు గురించి మీకు ఆఫర్ గురించి పూర్తి వివరాలు కావాలంటే వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్లు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి వివరాలు లభిస్తాయి. The best offer అనేది ఇప్పుడు నడుస్తుంది. దాంతోపాటు టైలరింగ్ కూడా మంచి ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ టైలరింగ్ కోర్స్ గురించి, మగ్గం వర్క్ కోర్స్ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు నెక్స్ట్ మీకు చెప్పడం జరుగుతుంది. ఆఫర్ గురించి అయితే మీరు నెంబర్లో కాల్ చేయండి, మీకు వివరంగా చెప్తారు. Thank you.
ఈ వీడియో కేవలం వారి కోసమేనండి. ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే మగ్గం వర్క్ కానీ టైలరింగ్ కానీ బేసిక్ నుండి అడ్వాన్స్ ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి
వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నామన్నమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.